హాయ్ ఎవ్రీవన్, నా చిన్నప్పుడు నేను అస్సలు బుక్ మొత్తం కూడా చదవలేదు. ఇప్పుడైతే నేను ఈ బుక్తో సహా నాలుగు బుక్లు అనమాట. నా మూడు బుక్లు అయితే పూర్తిగా చదివాను. మొదటి బుక్ అయితే నేను ఎక్కడ ఉన్నాను అనే బుక్ అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చూసి మా తమ్ముడికైతే లింక్ పెట్టాను. ఫస్ట్ నుంచి చివరి పేజీ వరకు చదివాను, చాలా బాగుంది. తరువాత అమ్మ డైరీలో కొన్ని పేజీలు, ఆ బుక్ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చదివాను, చాలా బాగుంది. తర్వాత నేను మీ బ్రహ్మానందం ఆ బుక్ అయితే చదివాను. ఇప్పుడు మరొక బుక్ అయితే బుక్ చేశాడు మా తమ్ముడు. ఆ బుక్ ఏంటా అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నా చిన్నప్పుడైతే తెలుగులో మాత్రం తొంభై వంద అలా వచ్చేటి అనమాట మార్కులు, తెలుగులో మాత్రమే. కొరవ సబ్జెక్టులు అస్సలు వచ్చేవి కావు, అందుకే నాకు చదువు అయితే రాలేదు. తెలుగు మాత్రం బాగానే చదువుతాను. ఈ బుక్ అయితే డబ్బు మనస్తత్వం అనే బుక్ మా తమ్ముడైతే నా కోసం బుక్ చేశాడు. నేనైతే ఇంకా ఈ బుక్ చదివిన తర్వాత ఈ బుక్ ఎలా అనిపించింది అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.